ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సువార్తను ప్రకటిస్తున్న ఒక సువార్తికుడు ఒక వీధిలో వెళ్తూ ఉంటే అతనికి సబ్బులు తయారు చేసే ఒక సబ్బుల కంపెనీ ఓనర్ ఎదురయ్యాడు. అప్పుడు ఆ సబ్బుల కంపెనీ ఓనర్ ఆ సువార్తికుడితో, అయ్యా, నువ్వు ప్రకటిస్తున్న సువార్త అంత మంచిది కాదేమోనయ్యా, గనుకనే నేడు ప్రపంచంలో ఇంకా చాలామంది నీచులుగానే ఉన్నారు, దుర్మార్గులుగానే ఉన్నారు, పాపులుగానే ఉన్నారు, దొంగలుగానే ఉన్నారు, త్రాగుబోతులుగానే ఉన్నారని అన్నాడు. అదే సమయంలో వారిద్దరికీ బురదలో ఆడుకుంటున్న ఒక చిన్న పిల్లవాడు ఎదురయ్యాడు. ఆ బురదలో ఆడుకుంటున్న చిన్న పిల్లవాడు తల నుండి పాదాల వరకు బురద అంటుకుని ఉంది. అప్పుడు ఆ సువార్తికుడు ఆ కంపెనీ ఓనర్తో, అయ్యా, నీవు తయారు చేస్తున్న సబ్బు అంత మంచిది కాదేమోనయ్యా, గనుకనే ప్రపంచంలో ఇంకా చాలా బురద అలాగే ఉందని అన్నాడు. ఆ మాట వినగానే ఆ సబ్బులు కంపెనీ ఓనర్, సబ్బు వాడితే కదయ్యా బురద పోయేది, నేను చెప్పేది నమ్మి నేను తయారు చేసిన సబ్బు కొని దానిని ఉపయోగిస్తే బురద పోతుంది కదా అని అన్నాడు. అప్పుడు ఆ సువార్తికుడు, నా జవాబు కూడా మీరే చెప్పారయ్యా, నేను చెప్తున్న సువార్తను విని క్రీస్తును అంగీకరించి పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాపపడితే కదా వారి పాపాలు క్షమించబడి నూతన జీవితాన్ని వారు పొందుకోగలరు అని అనగానే ఆ సబ్బుల కంపెనీ ఓనర్ తలదించుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, మన పాపములను మనం ఒప్పుకుని నీ ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనను పవిత్రులుగా చేయనని దేవుని వాక్యం మనం చూస్తుంటాం. దేవుని సువార్త ప్రకటించబడుతున్నప్పుడు ఆ సువార్తను విని దానిని అంగీకరించి క్రీస్తుని స్వరక్షకునిగా అంగీకరించి మన పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాపపడగలిగితే దేవుడు మన పాపాలను క్షమించి మనకు ఒక నూతన జీవితాన్ని దయచేసి ఆ నూతన జీవితంలో గొప్ప ఆశీర్వాదకర స్థితిని మన జీవితాల్లో దేవుడు దయచేస్తారు. ఆమేన్.